నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Madvi Hidma Raje alias రాజక్కల ప్రేమ కథ మారేడుమిల్లి అడవుల్లో ముగిసింది. పిఎల్జీఏ కమాండర్ హిడ్మా రాజక్కలు కలిసే జీవించి చావులోనూ విడిపోకుండా జీవించారు. నా జర్నలిజం కెరీర్లో ఎన్నో ఎన్కౌంటర్లు చూశాను, ఎందరో మావోయిస్ట్ అగ్రనేతల పతనాలను కవర్ చేశాను. కానీ నిన్న మారేడుమిల్లి అడవుల్లో జరిగిన ఘటన కేవలం ఒక టాప్ కమాండర్ ముగింపు మాత్రమే కాదు, అది దశాబ్దాల పాటు దండకారణ్యంలో ప్రతిధ్వనించిన ఒక విలక్షణమైన ప్రేమ కథకు పడిన రక్తాక్షరాల ముగింపు. మాడ్వి హిడ్మా ఈ పేరు వింటేనే బస్తర్ అడవులు వణికిపోయేవి. కానీ ఆ కఠినమైన గెరిల్లా కమాండర్ గుండెల్లో ఓ ప్రేమ కథ దాగి ఉందంటే నమ్మటం కాస్త కష్టమే. కానీ తుపాకీ గొట్టం నీడలో ప్రేమ చిగురుస్తుందని హిడ్మా రాజే అలియాస్ రాజక్కల జీవితం నిరూపించింది. అది రెండు వేల ఎనిమిదవ సంవత్సరం. మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఒక కీలక సమావేశం జరుగుతోంది. అప్పటికే హిడ్మా గెరిల్లా వార్ఫేర్లో ఆరితేరిన యువ కెరటం. అదే దళంలో రాజే అనగా రాజక్క ఒక టీచర్గా, డివిజనల్ కమిటీ మెంబర్గా పనిచేస్తోంది. తుపాకీ పట్టటమే కాదు, గిరిజన బిడ్డలకు అక్షరాలు నేర్పటం విప్లవమే అని నమ్మే మనిషి ఆమె. నాకు అప్పట్లో అందిన ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ప్రకారం ఆ సమావేశంలోనే హిడ్మా దృష్టి రాజక్కపై పడింది. మాటల కంటే మౌనమే ఎక్కువగా ఉండే ఆ అడవిలో వారిద్దరి మధ్య భావాలు కలిశాయి. హిడ్మా ఆమెకు తన ప్రేమను వ్యక్తం చేశాడు. కానీ ఇది సినిమా కాదు కదా వెంటనే ఒప్పేసుకోవటానికి. ఉద్యమ నిబంధనలు, వ్యక్తిగత భయాలు ఆమెను వెనక్కి లాగాయి. దాదాపు రెండేళ్లు పట్టింది ఆమెను ఒప్పించటానికి. హిడ్మా పట్టుదల యుద్ధంలోనే కాదు, ప్రేమలోనూ గట్టిదేనని రుజువైంది. రెండు వేల పదిలో దండకారుణ్యంలో ఒక రహస్య శిబిరంలో వారి వివాహం జరిగింది. మంత్రాలు లేవు, తంతులు లేవు. పార్టీ సిద్ధాంతాల సాక్షిగా ఎర్రజెండా నీడలో సహచరుల సమక్షంలో వారు ఒక్కటయ్యారు. అన్న వదిన జంట చూడముచ్చటగా ఉండేది. హిడ్మా ఎంత కఠినంగా ఉంటాడో రాజక్క అంత సౌమ్యంగా ఉండేది అని లొంగిపోయిన ఒక మాజీ మావోయిస్టు ఒకసారి ఆఫ్ the రికార్డులో చెప్పిన మాటలు నాకింకా గుర్తున్నాయి. గత పదిహేనేళ్లుగా హిడ్మా ఎక్కడుంటే రాజక్క అక్కడే ఉండేది. పిఎల్జీఏ బెటాలియన్ వన్ కమాండర్గా హిడ్మా ఎన్నో దాడులకు వ్యూహాలు రచిస్తుంటే అతనికి మానసిక ధైర్యాన్నిచ్చే శక్తిగా రాజక్కుండేది. అడవిలో నిత్యం మృత్యు వెంటాడుతున్నా, డ్రోన్ల నిఘా కళ్ళు కప్పుతున్నా వారి బంధం మాత్రం చెక్కు చెదరలేదు. హిడ్మాకు రక్షణ కవచంలా ఆమె, ఆమెకు ఆత్మవిశ్వాసంలా అతను ఒకరికొకరు తోడు నిలిచారు. నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు తెల్లవారుజామున మారేడుమిల్లి అడవుల్లో తుపాకులు గర్జించాయి. గ్రే హౌండ్స్ దళాల వ్యూహంలో మావోయిస్టులు చిక్కుకున్నారు. కాల్పుల విరమణ తర్వాత చూస్తే హిడ్మా, రాజక్కల మృతదేహాలు పక్కపక్కనే పడున్నాయి. బతికినంత కాలం కలిసే ఉన్నారు, చావులోనూ కలిసే ప్రయాణించారు. ఆ తర్వాత సుక్మా జిల్లాలోని వారి స్వగ్రామం పువర్తిలో జరిగిన అంత్యక్రియలు నా జర్నలిస్ట్ జీవితంలో నేను చూసిన అత్యంత భావోద్వేగమైన దృశ్యాల్లో ఒకటి. గిరిజన సాంప్రదాయం ప్రకారం భార్యాభర్తలిద్దరినీ ఒకే చితిపై ఉంచి దహనం చేశారు. ఆ మంటల్లో వారి శరీరాలు కాలిపోయి ఉండొచ్చు, కానీ ఆ అడవిలో వారి ప్రేమ కథ ఒక జానపద గాథలా మిగిలిపోతుంది. హిడ్మా ఎంచుకున్న మార్గం హింసాత్మకమైనది కావచ్చు, ప్రభుత్వం దృష్టిలో అతను మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కావచ్చు, కానీ ఒక మనిషిగా చూస్తే తన సహచరి కోసం చివరి వరకు నిలబడిన ఒక భర్త అతను. ఇది తుపాకీ డుమ్డుమ్ల శబ్దాల మధ్య వినిపించని ఒక ప్రేమ గుసగుస. చరిత్ర వారిని ఎలా గుర్తు పెట్టుకుంటుందో కాలమే నిర్ణయిస్తుంది. కానీ దండకారణ్యం మాత్రం ఈ జంటను ఎప్పటికీ మర్చిపోలేదు.